హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బిర్యానీ అయితే మనం రెడీ చేస్తున్నాము. సో దానికోసం నేను 5 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను, బాస్మతి రైస్. దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను నానబెట్టుకున్నాను. సో దానికోసం నేను కొలతలుగా తీసుకుంటున్నాను రైస్ని. సో దీనికోసం నేను కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న 5 గ్లాస్ రైస్ అంటే 1.5 కేజీ ఉంటుంది. సో చికెన్ సరిపోతుంది. దాంట్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు, సో అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా మనం ముందే వేసుకోవాలి. చికెన్ అంటే కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. దాంట్లో నేను ధనియాల పొడి వేసుకున్నాను, కొంచెం చికెన్ మసాలా. సో చికెన్ బిర్యానీ అవన్నీ కూడా స్పైసీగా ఉంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. దాంట్లో కొంచెం పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి వేసుకోవాలి. బిర్యానీ చాలామంది చాలా రకాలుగా చేస్తారు, ఎవరి స్టైల్లో వాళ్ళు. సో నేను మాత్రం ఇలా చేస్తాను. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, కొంచెం పెరుగు వచ్చి 300 గ్రామ్స్ వరకు సరిపోతుంది. సో దీంట్లో ఒక 2 లెమన్స్ వేసుకోవాలి, లెమన్ జ్యూస్. బిర్యానీకి కొంచెం లెమన్స్ ఎక్కువే యూజ్ చేయాలి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలపాలండి. చికెన్కి మసాలా బాగా పట్టించాలి. సో అలా ఇలా అయిన తర్వాత ఒక 10-15 నిమిషాలు మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. సో ఆలోపు ఇంకో బౌల్ తీసుకొని మనం రైస్ అయితే ప్రిపేర్ చేద్దాము. దానికోసం నేను మసాలా అవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను రెడీగా. ఇలాచి, లవంగా, సాజీరా, ఆకు, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో ఆయిల్ వేడైపోయింది, దాంట్లో కొంచెం మసాలా యూజ్ చేద్దాము. సో మసాలా అన్నీ వేసుకున్న తర్వాత ఇది కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి. ఈ స్టైల్లో బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. సో దాంట్లో ఆనియన్స్ వేసుకున్నాను. అది కొంచెం వేగిన తర్వాత సో కొంచెం రెడ్డిష్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఈ బిర్యానీ అయితే చాలా తొందరగా అవుతుంది. దీంట్లో కొంచెం ఫ్లేవర్ కోసం మనం పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. సో కొంచెం వేగిన తర్వాత దీంట్లో అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ బిర్యానీ చాలా తొందరగా ఫాస్ట్గా అవుతుంది, కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. అల్లం పేస్ట్ వేసుకున్నాను నేను. సో నేను పేస్ట్ అయితే ఎక్కువే యూస్ చేస్తాను. నాన్ వెజ్లో అయితే ఇంకా అల్లం పేస్ట్ ఎక్కువే ఉండాలి. సో ఇదంతా కూడా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. సో ఈ బిర్యానీ అయితే 30 మినిట్స్లో రెడీ చేయొచ్చు, ఫాస్ట్ ఫాస్ట్గా, పెద్ద టైం ఏం పట్టదు. ఇక్కడ నేను కొలతతోటి 5 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. దానికి సరిపడా 7.5 వాటర్ అయితే వేసాను నేను అదే గ్లాస్ తోటి. సో 5 గ్లాసెస్కి 7.5. మనం ప్రిపేర్ చేసిన చికెన్ని ఒక 10 నిమిషాలు స్టవ్ పైన ఉంచాను. ఆలోపు ఇక్కడ రైస్ కూడా మనకు ప్రిపేర్ అవుతుంది. సో వాటర్ బాగా మరిగిపోయాయి. సో ఈలోపు చికెన్ కూడా కొంచెం అయితే బాయిల్ అయింది. ఒక 30-40% కొంచెం ముందే కొంచెం ఉడికించుకోవాలి. సో రైస్ కూడా వేసేస్తున్నాను. సో ఆల్మోస్ట్ సో ఆల్మోస్ట్ 50% బిర్యానీ అయితే ప్రిపేర్ అయ్యింది. సో 70% రైస్ అయితే ఉడికింది. ఉడికిన తర్వాత దీన్ని మనం ఇందాక చికెన్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, సో అందులో అయితే వేయాలి. సో రైస్ ఈ విధంగా అవ్వాలి. ఈ వీడియోలో చూపించినట్లు రైస్ 70% అయితే ఉడికింది. సో ఈ విధంగా ఉడికిన తర్వాత మనం చికెన్లో లేయర్ కింద వేసుకోవాలి. సో నేను వచ్చి 1 లేయర్ మాత్రమే వేసాను. సో చికెన్ బాయిల్ అయిన తర్వాత సో చాలామంది దమ్ కోసం పిండి కూడా పెడతారు, నేను మాత్రం వెయిట్ బౌల్ ఒకటి పెట్టాను దానిపైన. సో క్యాప్ కూడా చాలా టైట్గా ఉంది. సో ఈ వీడియోలో చూపించినట్లు నేనైతే ఇలా పెడతాను, చూడండి ఒకసారి. సో ఆవిరి బయటకు వెళ్ళకుండా వెయిట్ బౌల్ అయితే పెట్టాను. ఇది చాలా యూజ్ అవుతుంది, ట్రై చేయండి ఒకసారి మీరు కూడా ఇలా. సో రైస్ ఎంతవరకు వచ్చిందో చూడడం, ఒక 10 నిమిషాలు అయిపోయింది మనం దమ్ పెట్టి. సో రైస్ అయితే ప్రిపరేషన్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో కలర్ అనేది ఆప్షన్, చాలామంది వేసుకుంటారు. సో నేను దీంట్లో కలర్ వేస్తున్నాను. సో కలర్ వేయాలంటే ముందు చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకోవాలి, అంటే ఒక నైఫ్ తోటి మనం దీంట్లో ఈ వీడియోలో చూపించినట్లు చేయండి. సో కంప్లీట్గా కుక్ అయితే అయిపోయింది చికెన్ కూడా. రైస్ ఈ విధంగా కనిపిస్తే సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లు, సో బిర్యానీ బాగా ఉడికినట్లు ఇంకా. సో కలర్ వేసుకోవడం కోసం ఇలా అయితే చేయాలి. చిన్న వాటర్లో కొంచెం కలర్ అయితే మిక్స్ చేసుకున్నాను. సో నైఫ్తో ఇలా హోల్స్ పెట్టేసుకొని ఆ హోల్స్లో ఈ కలర్ వేసుకోవాలి. అప్పుడు కింద వరకు కూడా వెళ్తుంది, రైస్ అంతా కూడా కొంచెం బాగుంటుంది. నేనైతే చాలా తక్కువనే యూజ్ చేస్తాను. సో ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్గా లాస్ట్ కొత్తిమీర వేసుకున్నాను. నెక్స్ట్ లెమన్ ఒకటి వేసుకోవాలి పైనుంచి. సో ఫైనల్గా దీంట్లో నేను గీ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ గీ తీసుకున్నాను. ఇది ఫైనల్ అనమాట. గీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మన ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయింది. చూడండి, చూస్తుంటేనే చాలా ఎమ్మీగా ఉంది. సో ఇలా అయితే బిర్యానీ రెడీ చేసుకోవచ్చు చాలా ఈజీగా, పెద్ద మసాలా ఎక్కువ యూజ్ చేయకుండా సింపుల్గా అనమాట. సో ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ. దీంట్లోకి లెమన్ ఆనియన్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో బిర్యానీ అంటేనే ఇవన్నీ కంపల్సరీ అనమాట. సో ఇంకెందుకు లేట్, సో తినడానికి ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనిలోకి రైతా అయితే చాలా బాగుంటుంది. సో రైతా కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. సో కర్రీ కాకుండా రైతా యూజ్ చేయండి. సో ఇదండి లోనే ఈజీగా చికెన్ బిర్యానీ రెడీ చేసే విధానం. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you all.